యత్కటాక్ష సంపాసనా విధి సేవక సకలాత్ సంపద సంతనోతి ఉచరాంగ మానసే స్వాం మురా హృదయ పద్మాసన స్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశ్వరి జగన్మాత మహాలక్ష్మి నమస్తే. మనకి ఈ నెల 25వ తేదీ నుంచి శ్రావణ మాసం మొదలవుతుంది. చక్కగా మొదటి శుక్రవారమే శ్రావణ మాసం వచ్చేసింది. చక్కగా అయితే అందరూ మహిళలందరికీ కూడా, youtube ప్రేక్షకులందరికీ కూడా శ్రావణ మాస శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కళ్ళు కూడా అమ్మవారిని మనసారా చక్కగా శక్తి కొద్ది పూజ చేసుకోండి. చేసినట్లయితే అన్ని విధాలా కూడా మనకు అమ్మవారి కటాక్షం ఎల్లవేళలా ఉంటుంది. శ్రావణ మాసంలో కొత్తగా పెళ్ళిన వాళ్ళు ఒక్కళ్ళే రెండో శుక్రవారం చేసుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ శుక్రవారం సరే చేసుకోవచ్చు, తప్పేం లేదు. స్నాన శుక్రవారాలు కూడా మనవే, అందుకే చక్కగా చేసుకోండి. ఇందులో కూడా కొంతమంది మాకు ఆచారం లేదు, ఆచారం ఉంది అనుకుంటుంటారు. దీనికి ఆచారంతో సంబంధం లేదు. ఎందుకంటే కొంతమంది కలశం పెట్టుకుంటారు, కొంతమంది మామూలుగా పూజ చేసుకుంటారు. అమ్మవారి పూజకు ఎలాంటి ఇబ్బందులు అంటూ ఏమి ఉండవు. జూలై 29 శ్రావణ మంగళవారం అయింది. కొత్తగా పెళ్ళిన వాళ్ళు ఎవరైనా సరే ఈ సంవత్సరం తప్పకుండా శ్రావణ మంగళవారం నోచుకోండి 29 తారీఖున. కానీ శ్రావణ మంగళ గౌరి నోము కూడా ఎవరు కూడా ఆచారం ఉంటేనే అది చేయాలి, అందరు చేయడానికి వీల్లేదు. అది అందరూ చక్కగా చేసుకోండి. కొంత ఆచారం కొంతమందికి ఏమో వాయనాలు పెరుగుతుంటే కొంతమందికి పెరగవు, అలా కూడా చూసుకున్నాం. కొంతమందికి తూర్పుగోదావరి జిల్లా వాళ్ళందరికీ వాయనాలు పెరుగుతాయి, ఇటు దక్షిణాది మొత్తం వాయనాలు తక్కువగా ఉంటాయి. కానీ చక్కగా నిర్వహించండి. కొత్తగా పిల్లల వాళ్ళందరూ కూడా శుభప్రదంగా ఈ నోము చేసినట్టయితే మంగళప్రదంగా ఉంటుంది. మీరు చక్కటి సంతానం కలుగుతారు, అన్ని విధాలా బాగుంటుంది. ప్రతి విషయంలో కూడా అమ్మవారు మనకి ఎప్పుడు కటాక్షిస్తుంది. ఎంత బాగా మనం సంఘర్షతో అమ్మవారిని పూజ చేసుకుంటామో అమ్మవారు ఎప్పుడు మనకి కరుణిస్తారు, కటాక్షాలు కలుగుతాయి. అందుకని ప్రతి ఒక్కరు కూడా శ్రావణ మాసంలో చక్కగా ప్రతి శుక్రవారం నాడు ఒక శుక్రవారం అన్ని శుక్రవారాలు పూజ చేసుకోండి. చేసుకుంటే అన్ని విధాలా బాగుంటుంది. చక్కగా పొంగలు పెట్టి కొబ్బరికాయ కొట్టి అమ్మవారిని పూజ చేసుకోండి. మహిళలందరూ కూడా ఇంకోసారి చెప్తున్నా, మహిళలందరూ కూడా శ్రావణ మాస శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. డాక్టర్ పిఏ రామన్ గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఈ వారం గ్రహ సంచారం గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి అన్ని విధాలా బాగుంది. కానీ సహనం బాగా ఉండాలి, ఓర్పు వహించాలి, ప్రతి విషయంలో జాగ్రత్త అవసరం. ప్రతి పని కూడా జాగ్రత్త పెట్టండి, అశ్రద్ధ చేయకండి, ప్రతి కూడా బాగుంటుంది. సమయం బాగలేదని చెప్పి బాధపడుతూ కూర్చోకుండా అనుకున్న పనులు నిర్విఘ్నంగా సాగించండి. టైం వృధా చేసుకోకండి, అన్ని విధాలా బాగుంటుంది. మేషరాశి వాళ్ళకి అప్పుడప్పుడు పెద్దవాళ్ళతో కలుస్తూ ఉంటారు, సన్మానాలు, సభలు, సమావేశాల్లో పాల్గొంటారు, అవార్డ్స్ అందుకుంటారు, ఇబ్బంది అంటూ ఏమీ లేదు. ఈ రాశి వాళ్ళకి ఆరోగ్యంలో కూడా చిన్న చిన్న వచ్చినా భయపడకండి. కుటుంబంలో కూడా మంచి సందడి కానవస్తుంది. గృహోపకరణ వస్తువులు కొనుగోలు చేస్తూ ఉంటారు. ఈ మేషరాశికి ఎలాంటి ప్రభావం ఉన్నప్పటికీ కూడా అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటే ఏమీ లేదు. కాబట్టి అన్ని కూడా జాగ్రత్తగా చేసుకుంటూ స్వామి మనోధైర్యంతో ఉండండి. దైవారాధన ఎక్కువగా చేస్తుండి, దానధర్మాలు చేస్తుండి, అన్ని విధాలా బాగుంటుంది. అప్పుడప్పుడు 3 months కోసం 3 నెలలకు ఒకసారి శని తైలాభిషేకం మాత్రం కంపల్సరీగా చేయించుకోండి. చేసినట్టయితే మీకు అన్ని విధాలా బాగుంటుంది. ఏ దోషం ఉన్నా సరే స్వామివారు ఎప్పుడు మనల్ని కాపాడుతారు, అన్ని విధాలా బాగుంటుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ప్రతి కూడా చేదాకా జారిపోతూ ఉంటుంది. అనుకున్న పనులు అనుకోలేదే కావట్లేదని భయం కూడా ఉంటుంది మనసులో. ప్రతి కూడా అజాగ్రత్త అవసరము. ఇంట్లో కూడా కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆర్థికంగా కూడా కొంచెం డబ్బు అందక సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. విద్యార్థులు కూడా చదువుల మీద ధ్యాస పెడతారే కానీ అనుకుని చదువుకుందామని మనసు వచ్చినప్పటికి కూడా అది గుర్తుండక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలాంటివన్నీ కూడా ఈ వృషభరాశి వాళ్ళకి సమస్యలు అనేవి సహజంగా ప్రతి ఒక్కరికి వచ్చేవి. వచ్చినప్పుడే మనం ధైర్యంగా ఉండాలి. ఉన్నట్లయితే ఈ రాశి వాళ్ళకి ఈజీగా ఇబ్బంది తీరిపోతుంది. ఇబ్బంది అంటూ ఉండదు. చదువుల్లో మాత్రం బాగా రాణిస్తారు, మంచి మంచి అవార్డ్స్ అందుకుంటారు. ఆరోగ్యంలో కూడా చిన్న చిన్న సమస్యల ఆస్కారం ఉంది, జాగ్రత్త వహించండి. ఈ రాశి వాళ్ళు చక్కగా నిష్టము ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి, నవగ్రహ శ్లోకాన్ని పఠించండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. పుణ్యక్షేత్రాలు దర్శిస్తుండండి, ఇబ్బందులను తొలగిపోతాయి. అన్నిటికంటే ముఖ్యంగా అన్నిటికీ జాగ్రత్త అవసరం. జాగ్రత్తగా ఉన్నట్లయితే ఏ ఇబ్బందులు వచ్చినా ఈజీగా తీరిపోతుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళకి ప్రతిదీ కూడా అన్ని రంగాల్లో మంచి రాణిస్తారు. కళా హృదయం ఉంటుంది. కుటుంబంలో కూడా సందడి కానవస్తుంది. పిల్లలు కూడా చదువుల్లో బాగా చదువుకుంటారు. మంచి మంచి పేరు గడిస్తుంటారు. ఉద్యోగాలు కూడా ప్రమోషన్ ఆస్కారం ఉంది ఈ రాశి వాళ్ళకి. వ్యాపారాల్లో కూడా నవధాన్యాలు, పప్పులు, దినుసులు లాంటి వ్యాపారాలు ఏమైనా బాగా కలిసి వస్తాయి. కొంతమందికి డ్రై ఫ్రూట్స్ కూడా బాగా కలిసి వస్తాయి. వ్యాపారాలు బాగా చేస్తారు. ఈ రాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఏముండదు. వ్యాపారం మీద జాస్తి అధికంగా పడతారు. ఏ వ్యాపారం చేసినా బాగా కలిసి వస్తుంది ఈ రాశి వాళ్ళకి. భయపడకండి. స్పెక్యులేషన్స్ కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ, పారిశ్రామిక రంగాలు ఏదైనా సరే మీకు చేయాలనుకుంటే చేయండి, అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా మీరు మీ ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి. అట్లాగే ఎక్కువ భాగం గణపతికి పూజ చేయండి. గణపతికి పూజ చేస్తుంటే మీ సమస్యలు ఈజీగా తీరిపోతుంది. ఎందుకంటే గణపతి అన్ని విధాలా మనకి ప్రతిదానికి కూడా ఆయన పూజ చేస్తేనే మన సమస్యలు మనం తీరిపోతాయి. ముందే ఆయన మనం పూజ చేయాలి. అది చేస్తేనే మనకి ఏ విఘ్నాలు లేకుండా అన్ని విధాలా కూడా జరిగిపోతే హ్యాపీగా ఉంటాం. ఈ మిథున రాశి వాళ్ళు గణపతికి చక్కగా ఉండాలని నైవేద్యం పెట్టండి, అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఇప్పుడు సమయం బాగుంది, ఇబ్బంది అంటే ఏం లేదు. గురుగ్రహం కూడా చాలా ప్రయోజనకరంగానే ఉంది. గ్రహాలు కూడా మంచి సపోర్ట్ చేస్తున్నాయి. కానీ కొంతమందికి ఉద్యోగాల్లో నిరుత్సాహంగా ఉన్నారు, ఉత్సాహంగా లేరు. ఎందుకంటే ఉద్యోగాల్లో కూడా భద్రత కోల్పోవటం, ఉద్యోగం ఉంటుందా పోతుందా భయం, ఆందోళన పెరుగుతుంది. ఇవన్నీ కూడా టైం కొంచెం ఫేవర్గా ఉన్నప్పటికీ కూడా చిన్న చిన్న సమస్యలే కాబట్టి భయపడకండి. ప్రతి విషయానికి దేవునికి ఇష్టదైవాన్ని చక్కగా పూజ చేసుకుంటూ ఉండండి. అన్ని విషయాలు బాగుంటుంది. కానీ ప్రతిదీ చేసేటప్పుడు కొంచెం ఆలోచించుకోండి. ఇది మంచి చెడు గుర్తించుకుంటూ చేసుకోండి. పెద్దల మాట కొంచెం శిరసావహించండి. పెద్దల మాట విన్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. బ్రాహ్మణులకి పురోహితులు కూడా బాగా కలిసి వస్తుంది. అన్ని విధాలు కూడా అన్ని రంగాల వాళ్ళకు కూడా మంచి ఉపయోగకరంగా ఉంటుంది, ఇబ్బంది అంటూ ఏముండదు. కానీ కన్జ్యూమర్స్ కానీ వ్యాపారం చేసే వాళ్ళకు కూడా కొంచెం ఇబ్బందికరంగా అంటే రేట్లు పెరిగేటప్పటికి కొంచెం పెట్టుబడి పెట్టాల్సి వస్తుందని భయంతో ఆందోళన చెందుతూ ఉంటారు. అది కూడా ఈజీగా ఇబ్బంది లేకుండా తేలిపోతుంది. ఈ రాశి వాళ్ళకి అన్ని విషయాలు కూడా టైం బాగుంది కాబట్టి భయపడకండి. అన్ని విషయాలు కూడా ఇష్టదైవాన్ని లేకుంటే చక్కగా రోజు సాయిబాబా చరిత్ర నిత్యం పారాయణ చేయండి. చేసినట్టయితే మీకు అన్ని విధాలుగా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి ఇప్పుడు అర్ధాశ నడుస్తుంది. ఈ శనిదోషం వల్ల ప్రతిదీ కూడా చికాకు అనిపిస్తుంటుంది. మనసులో రకమైన ఆందోళన పెరుగుతుంది. ప్రతి అనుకున్నది కాలేదు అని బాధ కూడా అధికంగా ఉంటుంది. పిల్లలు కూడా మాట వెనక ఇబ్బంది పెడుతూ ఉంటారు. భార్యాభర్తలు కూడా ప్రతి చిన్న విషయానికి కిచ్చులాడుకుంటూ ఉంటారు. ఇవన్నీ కూడా ఈ రాశి వాళ్ళకి చిన్న చిన్న ఇబ్బందులే కానీ భయపడే అవసరం ఏమీ లేదు. ఆరోగ్యం జాగ్రత్త. వాహనం నడిపినప్పుడు కూడా దూకుడుతనం వ్యవహరించకండి. జాగ్రత్తగా ప్రయాణం చేయండి. చేసినట్టయితే అన్ని విషయాలు కూడా బాగుంటుంది. కొత్త కొత్త వాహనాలు కొనుగోలు చేస్తారు. ఇల్లు కూడా ఏమైనా కొనాలనుకుంటే కొనుగోలు చేయండి. అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. అన్నిటికంటే ముఖ్యంగా మనం సంతోషంలో ఉన్నాం కదా అని ఆలోచించకండి. ఉన్నప్పుడు కొంతమందికి సంతోషంలో ఉన్నప్పుడు కూడా కొన్ని నక్షత్రాలకి ఫేవర్గానే ఉంటుంది కాబట్టి భయపడకుండా చక్కగా చేసుకోండి. అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా రాజరాజేశ్వరి అష్టకాన్ని నిత్యం పారాయణ చేయండి. కాసేపు కళ్ళు మూసుకొని మెడిటేషన్ చేసి అమ్మవారిని ధ్యానించండి. మీ సమస్యలన్నీ కూడా అమ్మవారు ఈజీగా తీసేస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఎక్కువ అధైర్యంగా ఉంటారు, ధైర్యం తక్కువగా ఉంటుంది. ప్రతిదానికి భయం, ఏం చేస్తా అవుతుందని భయపడుతూ ఉంటారు. కానీ ప్రతి ఒక్కరు నమ్ముతూ ఉంటారు, ప్రతి ఒక్కరు దానమాలు చేస్తూ ఉంటారు. ఎవరన్నా వచ్చి మీరు చాలా బాగుంటారు, బాగా చేస్తారు అన్నా ఉబ్బిపోయి ఇంకా ఎక్కువ చేసేస్తూ ఉంటారు. ఈ రాశి వాళ్ళకి ఏం చేస్తున్నామో తెలియదు. అందరితో స్నేహశీలుగా స్నేహంగా ఉంటారు. కానీ వెనక నుంచి మాట్లాడే వాళ్ళు అనవసరం కొంతమంది గోతులు తీస్తుంటారు. అది కూడా పట్టించుకోకుండా జాగ్రత్తగా ఉంటారు. కాబట్టి ఈ కన్యారాశి వాళ్ళకి ఈజీగా ప్రతి పని కూడా అయిపోతుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. వ్యాపారాలు కూడా వస్త్ర వ్యాపారాలు కానీ ఈ బెంటిక్స్ వ్యాపారాలు కానీ ఇవన్నీ చేయండి. చేసినట్టయితే బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళకి ఏ ఇబ్బంది అంటూ ఉండదు. ఉద్యోగాల్లో కూడా మంచి మంచి అవార్డ్స్ అందుకుంటారు. పై వాళ్ళ నుంచి వచ్చే అవార్డ్స్ అందుకుంటారు. పైవాడి నుంచి వచ్చే ఒత్తిడి పెరిగినప్పటికీ కూడా ప్రమోషన్స్ వస్తాయి, శాలరీస్ పెరుగుతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ కన్యారాశి వాళ్ళకి అన్ని విధాలు కూడా స్నేహభావం ఎక్కువగా ఉంటుంది. 10 మందితో కూడా బాగా కలిసి హ్యాపీగా ఉంటారు. అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా మీరు అన్నపూర్ణ అష్టకము నిత్యము పారాయణ చేయండి. చేసినట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది. అమ్మవారు నిత్యము కనుక అమ్మవారు పారాయణ చేసినట్లయితే ఇంట్లో నిత్యం కూడా మనకి ఫుల్ ఎప్పుడు ఏదికి లోటు లేకుండా మంచిగా ఉంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. చక్కగా రోజు పారాయణ చేసుకోండి. ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి జాగ్రత్త అవసరం. ఎందుకంటే ప్రతి కూడా చేదాకా జారిపోతూ ఉంటుంది. అనుకున్న పనులు కాలేదని బాధ కూడా అధికంగా ఉంటుంది. ఎవరైనా సరే మనం గుర్తించట్లేదే, మనల్ని గుర్తించకుండా ఇబ్బంది పెడుతున్నారని కూడా బాధగా ఉంటుంది. ఉద్యోగాల్లో కూడా మంచి అభివృద్ధి కానవస్తుంది, కానీ పని భారం పెరుగుతుంది, సమస్యలు పెరుగుతాయి. పని కూడా ఒత్తిడి పెరిగేటప్పటికీ మానసిక ఆందోళన పెరుగుతుంది. భార్యాభర్తలు అన్యోన్య జీవితం గడుపుతూ ఉంటారు, ఇబ్బంది అంటూ ఉండదు. కానీ పెద్దల గురించి ఆలోచిస్తుంటారు. పెద్దలకి ఎలా చెప్పాలి, వీళ్ళని ఎలా మలుచుకుంటారో, వాళ్ళు ఎలా ఉంటారో అని భయపడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా ఈ తులారాశి వాళ్ళకి ఉంటాయి. కానీ ఇళ్లలో కూడా కొంతమందికి పెద్దలకి అనారోగ్యాలు కూడా ఆస్కారం ఉంది, జాగ్రత్త వహించండి. వాహనాలు కొనుగోలు చేస్తారు. అప్పుడప్పుడు ఏదైనా సరే కొత్త కొత్త ప్రయోగాలు చేయాలని ప్రయత్నం చేస్తుంటారు. చేసినా కూడా సక్సెస్ఫుల్ గానే ఉంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి మనసు మంచిది, భగవంతుడి మార్గం చూపిస్తాడు. కాబట్టి ప్రతి జాగ్రత్తగా మలుచుకోండి, అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు కార్తికేయుని చక్కగా పూజ చేసుకోండి. కార్తికేయుని పూజ చేసుకొని ప్రతి మంగళవారం నాడు స్వామివారికి గంధంతో అభిషేకం చేయించండి. అన్ని విధాలా కలిసి వస్తుంది. ఏదైనా సరే మనం చేసిన దాన్ని బట్టే మన ఫలితం కూడా కనపడుతుంది. అలా అని జాగ్రత్తగా చేసుకోండి. దేవుడు చేశామే ఫలితంలో మాత్రం అనుకోవద్దు. మనం చేసిన పుణ్యం ఎక్కడికి పోదు, మన వెంటే ఉంటుంది. అందుకని చక్కగా చేసుకొని మనసు నిమగ్నం చేసి చేయండి, అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశికి ఆర్థికంగా ఇబ్బందులు అంటూ ఏమీ లేవు. కానీ ఎందుకు ఇబ్బంది లేదు అని అనుకుంటారే కానీ అన్ని తొందరపాటు నిర్ణయాలు చేస్తూ ఉంటారు. అవి కొన్నా ఇవి కొన్నా ఆలోచన పెరుగుతుంది. అనవసరంగా అప్పులు ఊపులు దిగిపోతూ ఉంటారు. అప్పులు చేసుకుని ఉంటారు. అవి తీర్చలేక ఆందోళన పెరుగుతుంది. మానసిక ఆందోళనకి మందే లేదు అని ప్రతి ఒక్కళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి కూడా అతిగా ఏదైనా సరే అతిని మితిమీరితే కష్టమే కదా, జాగ్రత్తగా చేసుకోండి, అన్ని విధాలు బాగుంటుంది. బంధువర్గంలో కూడా మంచి పేరు గడిస్తారు. బంధువు రాకపోకలు కూడా బాగుంటాయి. ఇంట్లో గృహంలో కూడా సందడి కానవస్తుంది. మంచి మంచి గృహోపకరణ ఉపయోగాలు చేస్తుంటారు. భగవంతు నామం చేస్తుంటారు. భగవంతునికి ఎక్కువ పూజ చేస్తూ ఉంటారు. రాధర్మా చేస్తుంటారు. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి చక్కగా నిత్యము మీరు విషదైవాన్ని పూజ చేసుకోండి. అప్పుడప్పుడు ఇష్టదైవాన్ని పూజ చేసుకుంటూ కూడా మీరు చక్కగా ప్రతి శుక్రవారం నాడు అమ్మవారికి కుంకుమ పూజ చేయించుకోండి. మీ సమస్యలన్నీ తీరిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వాళ్ళకి సమయం మంచిగా ఉంది. గ్రహాలు కూడా సపోర్ట్ చేస్తున్నాయి, ఇబ్బంది అంటూ ఏం లేదు. 6 గ్రహాలు సపోర్ట్ చేస్తున్నాయి, అందుకని భయపడకండి. భయపడకుండా ప్రతి కూడా జాగ్రత్తగా ఉండండి. కొంచెం వీళ్ళు ఒంటరితనాన్ని ఇబ్బంది పడుతూ ఉంటారు, ఒంటరిగా ఉండాలంటే భయపడుతూ ఉంటారు. ప్రయాణాలు చేసినప్పుడు కూడా, ఎందుకు ఈ ప్రయాణం చేసినప్పుడు కూడా మనసుని తగ్గట్టు హ్యాపీగా వెళ్ళలేరు, ఏదో ఒక ఆందోళనతో ఉంటూ ఉంటారు. అవన్నీ కూడా మనసుకు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కుటుంబంలో కూడా పిల్లలు కొంచెం మాట వెనక ఇబ్బంది పెడుతూ ఉంటారు. పెద్దల ఆరోగ్యం నుంచి ఆలోచిస్తూ ఉంటారు. ప్రతి కూడా ధనుసు రాశి వాళ్ళకి టైం బాగున్నప్పటికీ కూడా ఏదో ఒక సమస్య ఎదురవుతూనే ఉంటుంది. వివాహాలు కాని వాళ్ళకు కూడా చేదాకా వస్తుంటాయి, జారిపోతున్నాయని బాధగా ఉంటుంది. దానికి తగ్గని జాతకాలు చూపించుకొని దానికి ఏం దోషాలుంటే రెమెడీ చేయించుకోండి. చేయించినట్లయితే వివాహాలు కూడా అనుకోకుండా అయిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఏదైనా సరే మనం చేసే దాని మీద శ్రద్ధ పెట్టాలి. శ్రద్ధ లేకపోతే జ్ఞాని అన్నట్టు చేసే పని మీద ధ్యాస పెట్టినట్లయితే అన్ని సమస్యలు కూడా భగవంతుడు చక్కగా తీరుస్తాడు. గ్రహాలు కూడా మనకి ప్రతి మనిషికి గ్రహదోషం అనేది కంపల్సరిగా అనుభవించాల్సిందే. అది మన చేతితో తీసేస్తే పోయేది కాదు. కానీ అది అనుభవిస్తూనే భగవన్నామం చేసుకోండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. ఈశ్వరాభిషేకం కంపల్సరిగా చేయించండి. ఏ సమస్య వచ్చినా కూడా మీకు భగవంతుడు ఎప్పుడు మీకు అండగా ఉంటారు, ఇబ్బంది లేకుండా తొలగిపోతుంది. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి ఏనాటిని కూడా ఎండింగ్కి వచ్చేస్తుంది, భయపడకండి. సమస్యలు కూడా అన్ని తీరిపోయినాయి. శుభ కార్యక్రమాల్లో పాల్గొన్నారు, ఇళ్లలో కూడా శుభకార్యాలు నిర్వహించారు, గృహంలో కూడా సందడి కానవచ్చింది. కొత్త కొత్త గృహాలు కొనటానికి కూడా ముందుకొచ్చారు. వ్యాపారాలు కూడా బాగా కలిసి వచ్చాయి, ఇబ్బంది అంటూ ఏం లేదు. మీడియా రంగాల వాళ్ళకి అంత మిశ్రమ ఫలితంగా ఉంది. పత్రికా విలేకరులకు కానీ కళాకారులకు కానీ సమయస్ఫూర్తిగా ఉంది, అంతేగాని పెద్ద గొప్పగా ఏమీ లేదు. కానీ భయపడకండి. ఈ మకర రాశి వాళ్ళకి అన్ని విషయాలు కూడా మాట మంచితనంతోనే ముందుకెళ్ళి, కానీ మొండితనం అతిగా ఉంటుంది. ప్రతి మొండిగా వ్యవహరిస్తూ ఉంటారు. ఈ మొండితనాన్ని పక్కన పెట్టి చేసే పని మీద ధ్యాస పెట్టండి, అన్ని విధాలు కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళకి ప్రతి శనివారం నాడు శనికి తైలాభిషేకం చేయించండి, సోమవారం నాడు స్వామివారికి అభిషేకం చేయించండి, అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి అన్ని విధాలు కూడా చాలా బాగుంది. టైం ఇబ్బంది అంటే ఏమీ లేదు. ఏలినాటి ప్రభావం కూడా తొలగిపోయింది, ఇబ్బంది అనేది తీరిపోయినాయి. మంచి మంచి అన్ని వ్యాపారాలు కూడా శ్రీకారం చుట్టండి. అన్ని కూడా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. వ్యాపారాలు చేసేటప్పుడు పెట్టుబడి అతిగా పెట్టుకోకుండా తగ్గ వ్యాపారాన్ని చూసుకొని జాగ్రత్తగా మలుచుకోండి. మాట మంచిదనం కూడా చక్కటి పద్ధతితో ఉంటుంటారు. ప్రతిదీ కూడా ప్రతి ప్లాన్ గా వ్యవహరిస్తారు కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళకి భయం అంటూ ఏమీ లేదు. ఏదైనా వ్యాపారాలు చేయండి. విదేశాలు వెళ్లే వాళ్ళకు కూడా వీసా ప్రయత్నాలు చేయండి, అనుకోకుండా అయిపోతాయి. వివాహం కాని వాళ్ళకు వివాహ ప్రయత్నాలు కూడా వివాహం అయిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి కొంచెం పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే ఆరోగ్యంలో సమస్య అధికంగా ఉంటే అలాంటి వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. అప్పుడప్పుడు 60 సంవత్సరాలు అయిన వాళ్ళు ఎవరైనా సరే మృత్యుంజయ హోమం చేయించుకున్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి చక్కగా మీ ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి. దాంతోపాటు ఆంజనేయ స్వామికి ప్రతి మంగళవారం నాడు స్వామివారికి నిమ్మకాయలు 108 నిమ్మకాయలు తీసుకొని చక్కగా మాలగా చేసి స్వామివారికి ఇచ్చి పూజ చేయించుకోండి. ఎందుకంటే ఏ గ్రహ పీడనం పట్టుకుని తొలగిపోతే అన్ని విధాలా బాగుంటుంది. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి వ్యాపారాభివృద్ధి కూడా సమయస్ఫూర్తిగానే ఉంది, అంత గొప్పగా ఏమీ లేదు. అనుకున్న దానికంటే కూడా మించిన ఆలోచన అయితే పెరిగిపోతూ ఉంటాయి. అక్కడొస్తాయి ఇక్కడొస్తాయి ఆలోచనలే ఉంటాయి. కానీ ఆలోచన ఉన్నంత మాత్రం జరగదు కదా, క్రియా రూపంలో ఉండాలి. ప్రతి పని కూడా మనం చేసే ప్రతి కూడా క్రియ ఉండాలి. అప్పుడే మనం అనుకున్న పనులు సాధించగలుగుతాం. వ్యాపారాలు చేసే వాళ్ళు కూడా చూడండి, వస్త్ర వ్యాపారం చేసేవాళ్ళు వస్త్రాల మీద పెట్టుబడి పెట్టుకున్నా డబ్బులు రావట్లేదు బాధపడుతూ ఉంటారు. ఎందుకు రావు? చేసే పని మీద మనం చేసే ముందు మంచి ఆలోచించుకోవాలి, ఇది మనకు కలిసి వస్తుందా లేదా, ఈ వ్యాపారం బాగుంటుందా లేదా చూసుకొని చేసినట్టయితే బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. క్యాటరింగ్ రంగాల వాళ్ళకి కానీ, మంచి పండ్లు కూరగాయల వస్తువులకు కానీ, రవాణా రంగాల వాళ్ళకి కానీ బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి ఏళ్ళనాటి సంతోషం కూడా ఇబ్బంది పెట్టదు. ఇబ్బంది పెట్టకుండా ఉన్న గురుబలం బాగుంటుంది కాబట్టి వీడు చక్కగా దక్షిణామూర్తికి ప్రతి గురువారం నాడు స్వామివారికి అభిషేకం చేయించుకోండి, పాలాభిషేకం చేయించండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. దాంతో పాటు శనికి కూడా 3 నెలలకు ఒకసారి శనికి శైలాభిషేకం చేయించండి. చేయించి శనేశ్వరుడి దగ్గర నువ్వులు బెల్లం అని పాదాల ముందు పెట్టి నమస్కరించండి, అన్ని సమస్యలు తీరిపోతాయి. దాంతోపాటు గొడుగు కూడా దానం ఇవ్వండి. అనుకుంటే కొంచెం ఏనాటి దోషంలో ఉన్నప్పుడు దానం తప్పక చేయాలి. చేసినట్లయితే అన్ని విధాలు బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. చేసుకోండి. ఈ మీనరాశి వాళ్ళకి అన్ని కూడా సవ్యంగా జరిగిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. మనం ఇప్పటి వరకు మేష నుంచి మీనరాశి వరకు రాశిఫలాలు తెలుసున్నాం కదా. మళ్ళా వచ్చే వారం కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు.
Please subscribe my channel.